హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం ఫ్రెండ్స్. Telugu Instant Newsకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం నీళ్లు కట్టడానికి రావడం జరిగింది. సో అందుకే ఇంకా ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు కరెంటు వస్తుందనేటప్పటికీ ముందే రావడం జరిగింది. సో నేను పోయినసారి ఐదు రోజుల ముందు దీనికి నీళ్ళు పెట్టడానికి రావడం జరిగింది. నేను రాత్రి కూడా లెక్క చేయకుండా రావడానికి కారణం, మన ఊర్లో ఈ మధ్య కాలంలో నైట్ టైము ఎక్కువ కరెంటు రావడం జరుగుతూ ఉంది. అందుకే నేను ఏది లెక్క చేయకుండా నేను ఇక్కడికి నీళ్లు పెట్టడానికి వచ్చాను. ఇక్కడ మనకి బాగా భయం లేకుండా ఉండాలి అంటే మనం మంట వేసుకోక తప్పదు. సో దానికోసమే నేను ఇప్పుడే మంట వేసి ఉంచేశాను, మీరు చూస్తున్నారు కదా. సో ఇప్పుడు పన్నెండు గంటలకి కరెంటు రావడం జరుగుతుంది. పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు కరెంటు ఉంటుంది. సో అంతలోపు నేను ఎంతవరకు అయితే నీళ్ళు అందుతుందో అంతవరకు నీళ్లు కట్టాలి. కనుక మీరు ఎవరైనా ఇలా నైట్ టైము నీళ్ళు కట్టడానికి వస్తున్న వాళ్ళలో అయితే మీరు కింద కామెంట్ కూడా చేయండి. అయితే మనకి నైట్ టైం కూడా రావాల్సి ఉంటుంది నీళ్ళు కట్టడానికి. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనకి నీళ్ళు అందుబాటులో ఉండడం అంతంత మాత్రమే ఉంటుంది. కాబట్టి ఉన్న నీటిని సక్రమంగా వినియోగించుకోవాలి అంటే మనకి టైం కూడా ఎక్కువ ఇవ్వరు. కరెంటు ఎక్కువసేపు ఉండదు కాబట్టి రోజుకి కేవలం ఏడు గంటల కరెంటు ఉంటుంది. కాబట్టి మనం నీళ్ళు తప్పకుండా వినియోగించుకోవాలి. అందుకు ఒకవేళ మనం పెట్టకపోతే ఇప్పుడు ఉన్నది ఎండాకాలం కనుక నీళ్ళు ఎప్పటికప్పుడు యథావిధిగా అందిస్తూ ఉండాలి. లేకపోతే మనకే నష్టం జరుగుతుంది. పంట ఎదిగే దశలో ఉన్నప్పుడు మనం తప్పకుండా నీళ్లు అందించాల్సి ఉంటుంది. సో మనకి అంత నాలెడ్జ్ లేకపోయినా మనం రోజు చేసే పనిలో ఆధారంగా వస్తున్న నాలెడ్జ్ని మీతో పంచుకోవాలని నేను ఈ సదుద్దేశంతో ఈ వీడియో ఈ అంటే ఈ పోడ్కాస్ట్ని చేయడం జరుగుతుంది. నేను వీడియో తీసి పెట్టవచ్చు, కానీ మనకి ఇక్కడ నైట్ టైం కాబట్టి మనకి ఏ ఇన్స్ట్రుమెంట్స్ లేవు, ఉన్నది ఒకటల్లా ఒక మొబైల్ మాత్రమే. కనుక మనం అన్నిటినీ కవర్ చేయలేం కాబట్టి మనకి పోడ్కాస్ట్ ద్వారా అయితే బాగా అందుబాటులో అంటే అనుకూలంగా ఉంటుంది కాబట్టి మనం ఇది తప్పకుండా చేయాల్సి ఉంటుంది. సో మీరందరూ మనకు సపోర్ట్ చేసి ఎప్పటిలాగానే ఇప్పుడు మన ఛానల్లో సుమారు పదహైదు వందల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇప్పటి ఇప్పుడు మనకి మానిటైజేషన్ ఇప్పటి వరకు అవ్వలేదు. సో మీరందరూ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తా చేసి మీరు నాకు ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. మీరు మా ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. సో కనుక తప్పకుండా ప్రతి ఒక్కరూ దీన్ని ఫాలో అవ్వాలి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ కూడా ఉంది, థ్రెడ్ యాంగిల్ ఐడి కూడా ఉంది. మీరు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా నేను కోరుచున్నాను ఫ్రెండ్స్.